కౌశల్యాసు రామ పూర్వ సంధ్యా ప్రభత్త అని దర్శనానికి వెళ్ళారు సగం చిరిగిపోయిన పట్టుపంచతో ఉన్నారు వెంకటేశ్వర దేవిట్రా దొంగతనం మాత్రం కాదు పంచి చింపెవరు పట్టి కడతారు ఎవరో భక్తుల వల్ల జరిగింది ఎవరున్నారని చూశారు ఇంకెవరు వెంగమాంబ గారి ఇంట్లో ఉందేమో చూడండి అన్నారు అందరూ గబగబా వెంగమాంబ గారి ఇంటికి వెళ్ళి వీళ్ళకి నమస్కారం చేస్తే పట్టు వద్దు అంటుంటే లేచి పారిపోయాడు సగం చిరిగిపోయే పంచ నా చేతిలో ఉంటే మరత పెట్టి పూజా మందిరంలో పెట్టారు తీసుకుంటారు అంటే చూస్తే పూజా మందిరంలో ఉంది వెంకటేశ్వర స్వామి వారి యొక్క పట్టుపంచలో సగభాగం దాన్ని ఊరి తీసుకొస్తుంటే ఆలయానికి మిగిలిన సగభాగం కూడా అదృశ్యం అయిపోయింది ఇవన్నీ నా కల్పితంగా నేను చెప్తున్నాను అనుకుంటున్నారేమో యథార్థంగా జరిగినటువంటి సంఘటనలు ఆ తరిగొండ వేంగమాంబ గారు జీవ సమాధిలో వెళ్ళిపోయారు ఆవిడ సమాధి ఇప్పటికీ వెంకటాచలంలో ఎక్కడ ఉందో తెలుసా అండి ఆదివరాహస్వామి వారి కాటేజెస్ ఉన్నాయి వరాహస్వామి కాటేజెస్ అని పిలుస్తాం మనం కానీ వెనక చిన్న రోడ్డు ఉంటుంది ఆ రోడ్ లో విడితే హరిగొండ వెంగమాంబ జూనియర్ కాలేజ్ స్కూల్ కనపడుతుంది అక్కడ వాళ్ళని మేము సమాధి దర్శనం చేస్తామని అడిగితే లోపలికి పంపిస్తారు ఇప్పటికీ తులసి తోటి ఆ వెంగమాంబ గారి సమాధి అక్కడ ఉంటుంది ఆ సమాధికి సాష్టాంగ నమస్కారం చేసి మౌనంగా ఒక్క నిమిషం కూర్చుని ఆవిడికి నమస్కారం చేసుకుని రండి ఆవిడ ఇప్పటికీ ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేస్తారని చెప్పారు